అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. ఏంటి సిస్టర్స్, ఈరోజు వచ్చేసరికి లేట్ అయింది?
అక్క, ఎవరో అందమైన సెలబ్రిటీ వచ్చిందంటక్క. ప్రజలందరూ ఆమె అందాన్ని చూడటానికి ఎగబడుతున్నారక్క.
అంతేకాదు, వాళ్ళు పోతుందే కాక ఆమె అందాన్ని చూడటానికి మమ్మల్ని కూడా రమ్మంటున్నారక్క.
అక్క, ఈ అందం గురించి బైబిల్ ఏం చెప్పిందో ఒక క్విజ్ ద్వారా మనం తెలుసుకుందాం అక్క.
ఓకే, మనం క్విజ్ తెలుసుకుందాం. అరే సుమకీర్తి, నువ్వెప్పుడు వచ్చావు?
మీరందరూ కిస్ చేస్తుంటే నేను మాత్రం ఊరుకుంటానా? ఉరికొచ్చా.
<laughs> బైబిల్ గ్రంథంలో దేవుని చిత్తమునకు తల వంచి వివాహ విషయంలో మంచి నిర్ణయము తీసుకున్న అందమైన స్త్రీ ఎవరు?
అక్క, ఆన్సర్ రిబ్కా. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము యాభై ఎనిమిది నుంచి అరవై వరకు.
బైబిల్ గ్రంథంలో భర్తను వేధించిన అందమైన స్త్రీ ఎవరు?
అక్క, ఆన్సర్ రాహేలు కదా?
అవును చెల్లి, రిఫరెన్స్
ఆదికాండము ముప్పైవ అధ్యాయము ఒకటవ వచనము. ష్, అందమైన స్త్రీల గురించి క్విజ్ అడుగుతున్నారు, సైలెంట్ గుండు.
రే, నేను ఇక్కడ క్విజ్ అడుగుతుంటే ఏంట్రా మీ గుసగుసలు? బైబిల్ గ్రంథంలో తండ్రి చేసిన తప్పుకి బలైపోయిన అందమైన స్త్రీ ఎవరు?
అక్క, తామారు కదా?
అవును చెల్లి, రిఫరెన్స్
రెండో సమూయేలు గ్రంథము పదమూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఇరవై వచనం వరకు అక్క.
తన కుటుంబము అపాయంలో ఉందని తెలిసి వారిని కాపాడుకున్న అందమైన స్త్రీ ఎవరు?
సిస్టర్, అబిగైలు కదా?
అవును సిస్టర్, రిఫరెన్స్
మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు.
బైబిల్ గ్రంథంలో ఉపవాసం ఉండి తన జాతిని కాపాడుకున్న అందమైన స్త్రీ ఎవరు?
అక్క, ఎస్తేరు కదా?
అవును చెల్లి, రిఫరెన్స్
ఎస్తేరు రెండవ అధ్యాయము ఏడవ వచనంలో తను అందమైన అందమైన స్త్రీ అని ఉన్నది. ఎస్తేరు నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో తన జాతిని కాపాడుకున్నట్లు ఉన్నది.
అక్క, నేను నల్లగా ఉన్నానని అందరు ఎగతాళి చేస్తున్నారు అక్క.
ఏం బాధపడకు చెల్లి, బైబిల్ గ్రంథంలో ఆమె నల్లగా ఉన్నా కూడా దేవుని చేత సౌందర్యవంతురాలు అని అనిపించుకున్నది. ఆమె ఎవరో మీరందరూ చెప్పండి, ద్రాక్ష తెలుసుకుంటది.
Don't worry ద్రాక్ష, నేను ఆన్సర్ చెప్తాను. ఆన్సర్ షూలామితి. రిఫరెన్స్ పరమగీతముల గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదు నుంచి ఆరు వరకు వచనములు.
ఓ ద్రాక్ష, విన్నావు కదా, రేపటి నుంచి నిన్ను ఎవరు ఏమన్నా కానీ నేను సౌందర్యవంతురాలినని చెప్పు.
ఇక రేపు నుంచి చెప్తా అక్క.
భర్త చనిపోతే ఏడ్చిన అందమైన స్త్రీ ఎవరు?
మొన్న మా బజార్లో ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళ ఆవిడ పోతే పోయాడు, పీడ విరుగుడైపోయింది అనింది అక్క.
<laughs> అందరూ అలా ఉండరు. ఇంతకీ ఆన్సర్ ఎవరు చెప్తారు?
ఆన్సర్ బత్షెబా. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనం నుంచి ఇరవై ఆరవ వచనం వరకు.